ఇలాంటి మనస్తత్వం ఉన్న వ్యక్తి రాజమహేంద్రవరం నియోజకవర్గానికి ఎమ్మెల్యేగా అవసరమా అని సిటీ ఎమ్మెల్యే వైసీపీ అభ్యర్థి మార్గాని భరత్ రామ్ అన్నారు. బుధవారం స్థానిక పద్నాలుగవ డివిజన్లో జరిగిన సభకు పెంకే సురేష్, మాజీ కార్పొరేటర్ బాపన సుధారాణి, మోక్ష శివకృష్ణ ప్రగాఢ సత్యవతి ఆధ్వర్యంలో పలువురు వైఎస్ఆర్ పార్టీలో ఎంపీ మార్గాని భరత్రామ్, రుడా చైర్మన్ రౌతు సూర్యప్రకాష్ రావు తదితరుల సమక్షంలో పార్టీలో చేరారు. సభలో ముఖ్య అతిథిగా పాల్గొన్న ఎంపీ మార్గాని భరత్రామ్ మాట్లాడుతూ ఇంటింటికి పెన్షన్ ఇచ్చే వాలంటీర్లను పక్కన పెట్టడం మంచి నిర్ణయం కాదని, దానికి అసలు కారకులు చంద్రబాబు అని అన్నారు. ఇక్కడ రాజమండ్రిలో తెలుగుదేశం పార్టీ తరపున పోటీ చేస్తున్న ఆదిరెడ్డి వాసు నేనే పెన్షన్లు ఆపడానికి కారణమని చెబుతున్నట్లు ఆదిరెడ్డి వాసు మాట్లాడుతున్న వీడియో రికార్డును ప్రదర్శించారు. వికలాంగులకు ఒక టెంట్ను ఏర్పాటు చేసి మజ్జిగ శిబిరాలు వారికి ఏమన్నా ఉన్నట్లు చెప్పారు. చంద్రబాబు నాయుడు అధికారంలోకి వస్తే వృద్ధులు, వితంతువులు నిలబడాల్సిన పరిస్థితి ఉంటుందని ఆయన ఆరోపించారు. అన్నం పెట్టే చెయ్యి జగన్ అని చెప్పారు. రేషన్ కూడా ఇంటింటికి, రాబోయే ఎన్నికల్లో ఫ్యాన్ గుర్తుపై ఓటు వేసి గెలిపించాల్సిన అవసరం ఉందని చెప్పారు. ఎమ్మెల్యేగా గెలిస్తే ఇరవై నాలుగు గంటలు మంచినీటి సదుపాయం కల్పిస్తానని ఆయన హామీ ఇచ్చారు. రుడా చైర్మన్ రౌతు సూర్యప్రకాశ్రావు మాట్లాడుతూ పేదలకు మంచి పరిపాలన అందించే ప్రభుత్వం ఏదైనా ఉంది అంటే అది వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వమేనని అన్నారు.
మన పద్నాలుగో వార్డులో మరి వార్డ్ కార్పొరేటర్ సుధారాణి గారు, భర్త పెంకే సురేష్ గారు, లేదా దంపతులు, మరి తెలుగుదేశం పార్టీ నుంచి సోదరుడు శివ, అదేవిధంగా సత్యవతి గారు సత్యవతి గారు వాళ్ళ అనిత గారు అనిత గారు వాళ్ళ మిత్ర బృందం అందరూ కూడా ఇవాళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి మనస్ఫూర్తిగా ఆహ్వానిస్తూ, మరి ఇంత చక్కగా వీళ్ళందరినీ కూడా ఆర్గనైజ్ చేసిన నా వెనుకున్న వ్యక్తి, ఆయన ఆయన ముందు నేను ఉన్నాను వ్యక్తి ఉదయ్ రాణా. మరి ఉదయ్ రాణా కూడా తక్కువైనోడు ఏం కాదు. మరి అన్ని రకాలుగా కూడా అన్ని వర్గాలతో అగ్రవర్ణంలో ఉన్న బ్రాహ్మణుడైనప్పటికీ కూడా అన్ని జాతులు నేనే అన్నట్టు ప్రతి ఒక్కరితోనూ కూడా ఫ్రెండ్షిప్ తో మరి చర్చ్కి వెళ్తే ఒక క్రైస్తవుళ్ళ, మసీద్కి వస్తే ఒక ముస్లింలా, రెల్లీపేటకు వస్తే ఒక రెల్లి సోదరుడిలా అందరితో కలిసిపోయే వ్యక్తి. మరి ఇవాళ ఆల్రౌండర్ అనొచ్చు.
నుంచి ఈ పద్నాలుగవ వార్డులో నా పక్షాన, నా భార్య పక్షాన మీరందరూ కూడా మీ ఓటు రూపంలో ఆశీర్వదించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఎప్పుడు పద్నాలుగు వార్డు ముందంజలో ఉంచినందుకు కూడా ఈ పద్నాలుగు వార్డు ప్రజానీకానికి, ఇప్పుడు పార్టీలోకి విచ్చేస్తున్న తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకి ఆ ఇవాళ నుంచి తెలుగుదేశం పార్టీని తొలగిస్తూ వైఎస్ఆర్ కుటుంబ సభ్యులుగా మీ అందరూ కూడా మా కుటుంబంలోకి చేర్చుకుంటూ స్వచ్ఛందంగా భరత్ గారు చేసిన అభివృద్ధికి ఆకర్షితులై జగన్మోహన్ రెడ్డి గారు పరిపాలనకి నిజంగా ముగ్ధులై జగన్మోహన్ రెడ్డి గారు మద్దతు తెలుపుతూ ఎమ్మెల్యే అభ్యర్థిగా భరత్ గారిని అఖండ మెజార్టీ గెలిపించుకోవాలని దృఢ సంకల్పంతో ఈరోజు మా పార్టీలో రావాలని వస్తున్న ప్రతి ఒక్క ఆడపడుచుకి, ప్రతి సోదరుడికి కూడా మా కుటుంబం తరపు నుంచి, మన ఎమ్మెల్యే అభ్యర్థి భరతరావు గారి కుటుంబం తరపు నుంచి స్వాగతం, సుస్వాగతం.
ఇవాళ మా చెల్లెమ్మ ఏడు సత్యవతి మాట్లాడుతూ చెప్తుంది, నాకు ఇన్ని సంక్షేమ పథకాలు వచ్చినాయని. ఒక్క రోజు చంద్రబాబు నాయుడు పెన్షన్ చూసి గసగస గసగస వణికిపోయాడు. వణికిపోయి ఇవ్వకుండా ఆపింది ఎవరు? చంద్రబాబు నాయుడు. రేపు ఇన్ని పథకాలు మా చెల్లెమ్మ చాలా పథకాలు చెప్తుంది, ఎన్ని ఆపేస్తాడన్న సంగతి మీకు తెలియదు. ఏది ఇవ్వరు రేపు పొద్దున మీకు మీకు రావాలనంటే మరి ఇక్కడ తమ్ముడు నాకు పేరు శివకృష్ణ, వాళ్ళ అక్కగారు కూడా కొరాకు తులసి తెలుగుదేశంలో ఉన్నా ఇప్పుడు కూడా నా దగ్గరకు వచ్చి చాలా ఇల్లు కూడా తీసుకుంది ఆవిడ. అక్కగారు అంటే నేను ఏంటంటే అన్ని పార్టీలు ఉన్నా అందరికీ పనిచేసి పెట్టాను. ఇవాళ పేదవాడు మళ్ళీ బతకాలని అంటే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవ్వకపోతే పేదవాడు బతకలేడు. ఎంచేతంటే రాజమండ్రిలో కల్లా నిజాయితీ గల వార్డు ఈ వార్డు. నా మూడు ఎలక్షన్లను రెండు ఎలక్షన్లో ఎమ్మెల్యేలు చేసి మూడు ఎలక్షన్లు ఓడిపోయినా కూడా మంచి మెజారిటీ ఇచ్చినటువంటి వార్డు వార్డు. మంచి వార్డు, నిజాయితీ. డబ్బులు ఇచ్చారా ఇవ్వలేదని కాదు, మాకు మేలు చేశారు, మనం అందరూ ఓట్లు వేయాలని ఓట్లు వేసినటువంటి వార్డు. అటువంటి వార్డులో ఇవాళ ఇక్కడ జాయిన్ అవుతున్నారని తెలియగానే నేను ఎక్కడ ఉండి గబగబా పరిగెట్టుకుంటూ ఇక్కడికి వచ్చాను. నేను తప్పనిసరిగా మా చెల్లెమ్మ సత్యవతి గారు, శివకృష్ణ తమ్ముడు వీళ్ళిద్దరూ జాయిన్ అవడం ఈ వార్డు శుభసూచకం. పేదోడు మళ్ళీ బతకాలంటే జగన్ గారు రావాలి. ఇవాళ ప్రత్యేకించి అభివృద్ధి గురించి మీకు చెప్పక్కర్లేదు. నేను ఉన్నప్పుడు ఇప్పుడే మా చెల్లెమ్మ చెప్తుంది, అక్కడ వాంబే గృహాలు ఇచ్చారు, వాంబే గృహాలు ఎండోమెంట్స్ మూడు వేల ఇల్లు కట్టించాను. అక్కడ కూడా ఇల్లు కట్టించినప్పుడు అప్పుడు చౌదరి గారు వచ్చి అప్పుడు అడ్డుపడ్డాడు. ఆయన పాపం కొట్టేశారు అనుకో, ప్రజలు ప్రజలే కొట్టారు మనం, మేము ఎవరు కూడా ఏం అనలేదు. ప్రజలే అప్పుడు కొట్టి తగులుకొని తగులుకొని అంటే వాళ్ళ తెలుగుదేశం నయం ఎలా ఉంటుంది అంటే ఏ పని చేయరు, చేసినప్పుడు ఏదైనా ఉంటే చెడగొడతారు, కానీ మాటలు మాత్రం చాలా గొప్పగా పెద్ద పెద్ద మాటలు చెప్తారు.
జగన్ గారి మీద అభిమానంతో ఆయన చేసిన సంక్షేమ పథకాలు, అలాగే రాజమండ్రిలో భరత్ గారు చేసిన అభివృద్ధి రెండు సమపాల్లో ఉన్నాయి కాబట్టి మన పార్టీ మీద ఆకర్షితులై ఈ పార్టీలో ఉంటే పేదవాడికి న్యాయం జరుగుతుంది, పేదవాడు బాగుపడాలంటే జగన్ గారు రావాలి. ఈ రోజు పేదవాడికి పెత్తనందారికి జరిగే పోటీ ఇది. కేవలం ఎస్సీ కులంలో ఎవరైనా పుట్టాలనుకుంటారా అని చంద్రబాబు నాయుడు గారు ఎన్నోసార్లు అన్నారు. అలాగే అక్కడ ఉన్న మంత్రులు కూడా, ఒరే మీకెందుకు రా చదువులు, మాకు చదువులు కావాలి, మేము డబ్బున్న వాళ్ళు, మేము పెద్ద కులాలు, మీకెందుకు రాజకీయాలు, మీరు మా కాళ్ళ కింద ఉండాలని చెప్పిన వాళ్ళు కూడా ఆ మంత్రులు. చింతమనేని ప్రభాకర్ గారు ఈ వాయిస్ ని అందరి ముందు అన్నారు. అంటే మనకి చదువులు అవసరం లేదు, మనకి రాజకీయాలు అవసరం లేదు, వాళ్ళకి చదువులు కావాలి. కానీ జగన్ గారు ఏం చేశారంటే ప్రతి ఒక్క పేదవాడు చదువుకోవాలి, ప్రతి ఒక్క పేదవాడి యొక్క కుటుంబం మారాలని ముఖ్య ఉద్దేశంతో ఇన్ని సంక్షేమ పథకాలు పెట్టారు.